Hi friends, welcome to my channel. మా మేనమామ కూతురు, మా మరదలిది పెళ్లి నిశ్చయమైంది. నిన్న అంటే నవంబర్ 27 నాడు పెళ్లిపత్రిక పెట్టుకున్నారు.
ఆదిత్యాది గ్రహ సర్వే సునక్షత్రదురాశయాః కుర్వంతు మంగళాభ్యాం యయోద్రాపత్రికాः. స్వస్తి శ్రీ చాంద్రమానిన క్రోధినామ సంవత్సర మార్గశిర మాస బహుళ దశమి 26 తారీఖు డిసెంబర్ నెల 2024 సంవత్సరం రోజున ఉదయము 11 గంటల 50 నిమిషములకు స్వాతి నక్షత్రయుక్త కుంభలగ్న పుష్కరాంశ సుముహూర్తమున మహారాజశ్రీ సూరారం వాస్తవ్యులైనటువంటి కోటి యశ్వంతరావు గారు వారి ధర్మపత్ని గార్ల కనిష్ట పుత్రికైనటువంటి చిరంజీవి లక్ష్మీ సౌభాగ్యవతి నిహారికను ఏదుళ్లపల్లి గ్రామ వాస్తవ్యులు మహారాజశ్రీ నరసింగరావు ధర్మపత్ని లక్ష్మీబాయి గార్ల కనిష్ట పుత్రుడైనటువంటి చిరంజీవి సంతోష్ కుమార్ రావుకు ఇచ్చి వివాహం జరిపించుటకు పెద్దలు నిశ్చయించిరి. కళ్యాణ వేదిక SNR garden function hall Kompally నందు జరుగును. కావున తామెల్లరూ బంధుమిత్ర సపరివార సమేతంగా విచ్చేసి నూతన వధూవరులను ఆశీర్వదించి భోజన తాంబూలాలు స్వీకరించి వారిని ఆనందింపజేయ ప్రార్థన. ఇట్లు శ్రీమతి శ్రీ పద్మ శ్రీమతి యశ్వంతరావు. ఇది అమ్మాయి వాళ్ళ పత్రిక. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రియః కాంతాయ కల్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే
చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
రమారమణ గోవింద
గోవింద.
లక్ష్మీ రమణ గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఆ యొక్క స్వామి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క వివాహం దిగ్విజయంగా నెరవేర్చాలి. తల్లిదండ్రుల ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి. అందుకని మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథి దేవో భవ, ఆచార్య దేవో భవ, బ్రాహ్మణేభ్యో సర్వేభ్యో దేవి దేవతాభ్యో. మళ్ళీ అయ్యా, బావగారు, మేము నిశ్చయించిన
అయ్యా, బావగారు, మేము నిశ్చయించిన
రోజు సమయము మీకు మీ బంధువులకు మిత్రులకు శ్రేయోభిలాషులకు అందరికీ సమ్మతమైన కావున మీరు ముందుగానే మనము నిశ్చయించిన తేదీన సుముహూర్తానికంటే ఇచ్చేసి మనము నిశ్చయించుకున్న సుముహూర్తానికి ఈ యొక్క వివాహమును ఘనంగా జరిపించుకోవాల్సిందిగా మా యొక్క మనవి.
రోజు సమయము మీకు మీ బంధువులకు మిత్రులకు శ్రేయోభిలాషులకు అందరికీ సమ్మతమైన కావున మీరు ముందుగానే మనము నిశ్చయించిన తేదీన ముందుగానే ఇచ్చేసి మనము నిశ్చయించుకున్న సుముహూర్తానికి ఈ యొక్క వివాహమును ఘనంగా జరిపించుకోవాల్సిందిగా మా యొక్క మనవి.
ఇస్తున్నటువంటి లగ్న వివాహ ఆహ్వాన శుభ పత్రిక.
లగ్న వివాహ ఆహ్వాన శుభ పత్రిక.
ఇచ్చేసేయండి.
మా పంతులు కరెక్ట్ టైంకి రావాలి.
వస్తా, వస్తా, వస్తా.